నమస్తే, నేను మీ జర్నలిస్టు ప్రవీణ్. తెలంగాణ రాష్ట్రంలో ఒక వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఇష్యూ పైన మాట్లాడాలనుకుంటున్నా. వారం రోజుల కింద ఎన్టీవీ ఆఫ్ the record పేరుతోటి ఒక అంశాన్ని ఐఏఎస్ అధికారి మంత్రితో సంబంధం అంటూ ఒక కథనాన్ని ప్రచురించి ప్రధాన మీడియా టెలికాస్ట్ చేయడం జరిగింది. దానిపైన ఇష్యూ అయింది. పోలీస్ యంత్రాంగం కూడా దాని మీద సీరియస్ తీసుకొని కొంతమంది జర్నలిస్టులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. కట్ చేస్తే మళ్ళీ ఇంకొక ప్రధాన మీడియా దాన్ని అవపోసన పట్టి దాంట్లో ఏం జరిగింది, ఏంది, ఏం కథ అని చెప్పి ఆర్కే కొత్త పలుకు పేరుతోటి రాధాకృష్ణ గారు ఈ యొక్క ఇష్యూ దేని గురించి జరిగింది, ఏ ఏ కాంట్రాక్టులకు రాకపోతే ఎవరు వేసిర్రు అని చెప్పి ఆ ఎన్టీవీ ఆయనే అల్లుడా ఎవరో మరి ఆయనకు ఒక కంపెనీ ఉందట. ఆ కంపెనీకి రానీకి ఈ యొక్క భట్టి విక్రమార్క గారు లేదంటే కోమటిరెడ్డి గారు వీళ్ళంతా అడ్డుపడుతున్నారని చెప్పి, కోమటిరెడ్డి గారు, సారీ, కోమటిరెడ్డి గారు అడ్డుపడుతున్నారని చెప్పి అతను ఈ ఇష్యూను బేస్ చేసుకొని ఆ కథనాన్ని వెంటనే టెలికాస్ట్ చేసిండు అన్నట్టు. దీంట్లో భట్టి విక్రమార్క గారు కూడా ఇన్వాల్వ్ అయినరు అన్నట్టు. కోమటిరెడ్డి గారేమో సుశీల్ ఇన్ఫ్రా వాళ్ళ బ్రదరు కంపెనీకి రావాలన్నట్టు కోమటిరెడ్డి గారు పట్టుబట్టిరు అన్నట్టు. భట్టి విక్రమార్క గారు వేరొకరికి ప్రతిపాదించారు అన్నట్టు. మరొకరేమో ఆ ప్రతిమ కంపెనీకి రావాలన్నట్టు మరొకరు ప్రతిపాదించినట్టు. ఒరిస్సాకు సంబంధించినటువంటి బొగ్గు గనుల పేరుతోటి ఈ యొక్క కాంట్రాక్ట్ రావడం కోసము వీరికి అడ్డం వస్తురు కాబట్టి ఈ ఎన్టీవీ ఆయనే దాన్ని టెలికాస్ట్ చేసిండు. ఇదంతా కథ నడిచింది. దాని తర్వాత ఆర్కే కొత్తపల్లి పేరుతోటి ఏబిఎన్లో కూడా దాన్ని టెలికాస్ట్ చేసారు. దానికి మళ్ళా డిప్యూటీ సీఎం గారు కూడా దాన్ని క్యాన్సల్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేస్తూ మేము ఇలాంటి కాదు అని చెప్పి వారు కూడా దీన్ని చెప్పడం జరిగింది. తెలంగాణ ప్రజానీకానికి నిజానిజాలు చెప్పే అవసరం ఉంది అన్నట్టు ప్రెస్ మీట్ పెట్టి భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. మీ బిజినెస్ల గురించి,
మీ యొక్క బిజినెస్ల గురించి
ఆంధ్ర పెట్టుబడిదారులకు తొత్తులుగా మారేటువంటి ఈ యొక్క ఇక్కడ జరుగుతున్నటువంటి ఇష్యూ పైన జర్నలిస్టులు ఏం పాపం చేసిరు?
స్వచ్ఛందంగా ఈరోజు జర్నలిస్టులు పనిచేస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎక్కడ ఏది జరిగినా కానీ దాన్ని నిలదీస్తూ, చిన్న అంశం కానీ పెద్ద అంశం కానీ ఏదైనా కానీ నిలదీస్తూ చెప్తున్నటువంటి ఈ జర్నలిస్టుల మీద మచ్చ వచ్చేటట్టు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు కానీ, ఈ యొక్క ప్రధాన మీడియా అని చెప్పుకునేటువంటి ఈ ప్రధాన మీడియాకు సంబంధించినటువంటి చైర్మన్లు, ఓనర్లు, వీళ్ళు బిజినెస్ దారులు తెలంగాణ రాష్ట్ర సంపదను దోచుకోనికి వచ్చినటువంటి ఈ యొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆస్తిని దోచుకోనికి వచ్చినటువంటి ఆంధ్ర పెట్టుబడిదారులకు తల ఒగ్గి తెలంగాణ రాష్ట్రం ఇజ్జత్ తీసేటట్టు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇష్యూలు ప్రధానమైనటువంటి కారణంగా కనపడుతున్నాయి. ప్రజానికం ముక్కు మీద ఏలేసుకుంటున్నారు తెలంగాణలో ఇలాంటి ఇష్యూస్ జరగడము ఏంటి, ఈ పెట్టుబడిదారులు, ఈ కాంట్రాక్టర్ల మధ్యలో లొల్లులు, ప్రభుత్వం నుంచి ఇక్కడ వీళ్ళకి ఇస్తలేరని వాళ్ళు, వాళ్ళకి ఇస్తలేరని వీటిపైన వీళ్ళు ఈ యొక్క కథనాన్ని ప్రచురించడం ఏంటి అన్నట్టు తెలంగాణ రాష్ట్రంలో ముక్కు మీద ఏలేసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మధ్యతరగతి ప్రజలకు, పేద ప్రజలకు జరిగేటువంటి ఇష్యూని మీద ఎవ్వడు కొట్లాడాడు కానీ తేరగా వస్తుందని చెప్పి ఒరిస్సాలో ఎక్కడనో జరిగేటువంటి బొగ్గు గనుల కాంట్రాక్ట్ పేరుతోటి ఇలా ఎంతో అంతో కాపాడుతున్నారు. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి ఇష్యూ మీద కొట్లాడుతున్నటువంటి డిజిటల్ మీడియా జర్నలిస్టులు ఈరోజు రోడ్డు మీదకి ఎక్కి ఎక్కడ ఏది జరిగినా కానీ దాన్ని బయట పెట్టి అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేస్తుంటే జర్నలిస్టుల మీద మచ్చ తెచ్చేటువంటి పరిస్థితి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకోవడం నిజంగా కొంచెం తలదించుకో అనే విషయంగానే కనపడుతున్నది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అసలు ఏం చేస్తున్నారు? ఈ కథనాల పేరుతోటి, వాళ్ళ ఊహాగానాలతో పేరుతోటి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ కాంట్రాక్టుల దాని మీద వాళ్ళు ప్రచురించడం ఏంటి? అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది? దానిపైన స్పష్టత ఇచ్చేటువంటి అవసరం సీఎం గారి పైన కంపల్సరీ ఉంటుంది. సీఎం గారికి వారి పాత్ర లేకుండానే ఇదంతా జరుగుతుంది అన్నట్టు రాధాకృష్ణ రాసుకొస్తుంది. ఏం చేస్తున్నారయ్యా మీరు అసలు? తెలంగాణ రాష్ట్రాన్ని అమ్ముకపోవాలని చూస్తున్నారా మీరు? ఇంకా కూడా వదులుతలేరు ఎందుకు? నిజంగా కూడా విడిపోయి కూడా ఈరోజు తెలంగాణ ఆంధ్ర అనేటివి కలిసి అంతా సర్దుమణిగేటువంటి ఈ పరిస్థితిలో ఈ ఆంధ్ర పెట్టుబడిదారులు ప్రముఖంగా చెప్పాలంటే ఇక్కడ మీడియాలో ప్రముఖ మీడియా అని చెప్పుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులను వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటువంటి ఈ పెట్టుబడిదారులను తరిమి కొట్టాలి కంపల్సరీ. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్ తీసుకోవాలి. ఏ మీ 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 మాట్లాడుకోనికుండానే ఇదంతా జరుగుతున్నదా? దీనిపైన కంపల్సరీ స్పష్టత ఇయ్యాలి, ప్రజలకు స్పష్టత ఇయ్యాలి అంటూ కోరుకుంటూ నేను జర్నలిస్ట్గా నేను చెప్తున్నాను. Thank you ప్రజలారా, thank you, ధన్యవాదాలు.